ధ్యానము, సహస్రార చక్రము, ఈశాన్య దళము. అంటే సహస్రార చక్రం ఎక్కడుందంటే బ్రహ్మరంధ్ర స్థానంబున ఓంకారవర్ణకంబై సహస్రదళ శోభితంబై కోటి సూర్యప్రకాశమానంబై ధీ నిలయ స్థలంబై సహస్రార చక్రంబు అలరారు అందు శ్రీ గురుస్వామికి సహస్రహంసలు అని ఉన్నది. బ్రహ్మరంధ్రమునందు కోటి సూర్యప్రకాశమై ఓంకారము అను బీజముతో కూడిన సహస్ర దళములతో ఒప్పుచు సహస్రారము అని పేరుగల కమలము కలదు. దానికి గురువు అధిదేవత. ఆయనకు వేయి హంసలు అక్కడ సమర్పించబడును అని ఉన్నది. బ్రహ్మ రంధ్రము అంటే బ్రహ్మ అంటే వేదము, రంధ్రము అంటే వాయువు చేత మ్రోయినది గనక రంధ్రము అంటాం. బ్రహ్మ రంధ్రము అంటే వేదమును వాయువు చేత మ్రోయునది కనుక బ్రహ్మరంధ్రము. అంటే వేదములను శబ్దించున్నది లేదా వేదములను బోధించున్నది బ్రహ్మరంధ్రము. శ్వాస సహాయము చేత వేదఘోష చేయుచున్న బుద్ధియే బ్రహ్మరంధ్రము. బుద్ధి అంటే స అనే అక్షరాన్ని ఎక్కడ పలుకుతామో నాలుక యొక్క కొన భాగం, అక్కడ బ్రహ్మరంధ్రము. అంటే జిహ్వాగ్రమే బుద్ధికి స్థానము. అక్షరములన్నీ కూడా జిహ్వాగ్రము యొక్క జిహ్వాగ్ర చలనము చేతనే ధ్వనింపబడాలి. బ్రహ్మరంధ్రము అన్న, బుద్ధి అన్న, బోధనా జ్యోతి అన్న, సుషుమ్న అన్న ఈ నాలుగు ఒక్కటే. మణిపూరక చక్రం అన్నప్పుడు ఆపోస్థాన బుద్ధిని బోధనా జ్యోతిని, ఆపోస్థాన బుద్ధిని బోధనా జ్యోతిని కలిపి గ్రహించాలి. బ్రహ్మరంధ్రము అన్నప్పుడు వేదరహస్యాలను వెల్లడించు బోధనా శక్తిని మరియు సమాధి మార్గమున శ్వాస మనసు రెండు లీనమైన సుషుమ్నాను కలిపి అర్థం చేసుకోవాలి. కైవల్యము నుండి తూర్పు ఆజ్ఞాచక్రం వైపు ప్రవహించు బుద్ధి సరస్వతిగాను, ఆజ్ఞాచక్రము నుండి విశుద్ధ చక్రం వైపు పశ్చిమంగా తిరిగిన బుద్ధి సుషుమ్నా యందు ప్రవేశించింది అని గ్రహించాలి. పూరించిన వాయువు గ్రాణము నుండి రేచకముగా మార్పు చెందక ఆపోస్థానమున శబ్దబ్రహ్మముగా పరిణమించడి బుద్ధి యోగ సమాధి యందు పడమటి వైపు తిరిగి స్వరూపాన లీనమగునప్పుడు బుద్ధి ప్రవేశించే సుషుమ్నాయే బ్రహ్మ రంధ్రము. అంటే తూర్పున శబ్దబ్రహ్మముగాను పడమట సుషుమ్నాగాను బుద్ధి మారుతుంది. ఈ రెండు మార్గములకు బ్రహ్మరంధ్రమే జిహ్వా జిహ్వాగ్రమే బుద్ధియే స్థానము.
అట్లా బ్రహ్మరంధ్ర స్థానమున ఓంకార వర్ణగంబై అకారము, ఉకారము, మకారాన్ని, అర్ధమాతృకని, ప్రణవాతీతములను వరుసగా శిఖాచక్రమందు అకారాన్ని, బుద్ధియందు ఉకారాన్ని, ఆజ్ఞాచక్రస్థిత మనసు యందు మకారాన్ని, ఉపజిహ్వ సమీపాన అర్ధమాతృకను, ప్రణవాతీతాన్ని కైవల్యము, విశుద్ధ చక్రము వాయుస్థానమున చెప్పెదరు. అట్లా ఓంకార వర్ణగంబై సహస్రదళ శోభితంబై అచ్చులు పదహారు పదహారు రెండు వందల యాభై ఆరు, పంచవర్గములు ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఐదు ఆరు వందల ఇరవై ఐదు, యా రా లావాలు పదకొండు ఇంటూ పదకొండు కలిసి నూట ఇరవై ఒకటి కలిసి వెయ్యి రెండు. కుండలిని శక్తికి ఒకటి, భాషాపతికి ఒకటి చెరొక దళము పోగా భాషాపతి యగు బ్రహ్మకు మిగిలిన వేయి దళములే వేయి కంబాలు, వేయి పడగలు కూడా ఇవే. ఆ విధంగా సహస్రదళ శోభితంబై సహస్రార చక్రము ఉన్నది అని చెప్పారు. కోటి సూర్య ప్రకాశమానంబై శ్రీ గురునాథుడు ఇట్టి సహస్రార మంటపాన నిలచి సహస్ర కిరణములు అనేటువంటి పలుకులతో లోకుల యొక్క అజ్ఞానం అనేటువంటి చీకటిని పోగొట్టి జ్ఞాన ప్రకాశమును కలిగించుట చేత ఇక్కడ కోటి సూర్య ప్రకాశమానంబై అని చెప్పాల్సి వచ్చింది. ది నిలయ స్థలంబై అని ఉన్నందున బుద్ధి లేనమగు సుషుమ్న సుషుమ్నా మార్గానే సమాధి చేత బ్రహ్మస్వరూపమునందు బుద్ధి లీనమగుచున్నది కాబట్టి ది నిలయ స్థలంబై సహస్రార చక్రం ఉన్నది అంటారు. అంటే నడినెత్తిన ఉన్నది కాదు బ్రహ్మరంధ్రము, జిహ్వాగ్రస్థానమునందే సహస్రార చక్రము అని గురువులు నిరూపిస్తారు. శ్రీ గురువు అంటే బుద్ధికి అధిదేవత బృహస్పతి, ఈయనకు గురువు అని పేరు. కనుక సహస్రారమునకు అధిదేవత గురువు. ఈ ఈశాన్య దళమున హంస విహరించునప్పుడు జ్ఞానధనార్జన పైన ఇచ్చ పుడుతుంది. ఇచ్చట ఆయనకు వేయి హంసలు సమర్పింపబడును అని చెప్పారు. అలాగే ఎనిమిదవ చక్రం, తొమ్మిదవ చక్రం, ఎనిమిది శిఖాచక్రము. టా అనే అక్షరం ఎక్కడ ప అన్న అన్నప్పుడు నాలుక కొన ఎక్కడ తగులుతుందో అదే మూర్ధము. ఆపోస్థానమునందే శిఖాచక్రాన్ని భోగి బోధిస్తారు. శిఖాచక్రమే ఉత్తర దళము. శిఖాచక్రమున హంస విహరించినప్పుడు రతిప్రీతి కలుగుతుంది, తురీయ సమాధి కలుగుతుంది అని చెప్పారు. ఇక పశ్చిమ చక్రము, తొమ్మిదవ చక్రము, హ అను అక్షరము పలికేటువంటి ఉపజిహ్వాగ్రస్థానమే పశ్చిమ చక్రము. ఇక్కడ హంస విహరించినప్పుడు స్వప్న ప్రపంచము కల్పింపబడుతుంది.
ఇలా మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, ఆజ్ఞ, విశుద్ధ, సహస్రార, పశ్చిమ శిఖాచక్రములను, తొమ్మిది చక్రములను అతి రహస్యముగా గురువులు ఆపోస్థానమునందే బోధిస్తారు.